KBR news కి స్వాగతం.
మా చిన్నప్పుడు ఇద్దరు లేక ముగ్గురు చాలు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఇద్దరవంగానే చేసుకోవాలి. కనీసం ముగ్గురైనా తర్వాత అయినా సరే కుటుంబ నియంత్రణ తప్పనిసరిగా చేసుకోవాలి. దానికి ప్రోత్సాహకాలు కూడా ప్రకటించి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేసేది. కొంత దూరం పోయిన తర్వాత ఒకరు కానీ ఇద్దరు కానీ అని ప్రచారం జరిగింది. ఆ తర్వాత పీక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత వన్ ఆర్ నన్ అనే ప్రచారం కూడా జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే, జనాభా పెరుగుదలను అరికట్టకపోయినట్లయితే ఆ సమాజం, ఆ దేశం వెనుకబడిపోతుంది అనేటువంటి ఒక భావన ఆ రోజుల్లో సోషల్ సైంటిస్టుల్లో ఉండేది. అందువలన జనాభా పెరుగుదలను అరికట్టడం కోసం అనేకమైనటువంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు చేశాయి. కానీ చిత్రం ఏంటంటే ఇప్పుడు జనాభా తరిగిపోతున్నారు. జనాభా తరిగిపోవటం వలన అభివృద్ధి దెబ్బతినిపోతుంది అనేటువంటి భావన కలుగుతూ ఉంది. ఎందుకంటే ఉన్నవాళ్ళేమో వృద్ధులైపోతున్నారు, కొత్తగా జన్మించిన వారు యువకులు తక్కువ మంది అయిపోతున్నారు. అలాంటప్పుడు వృద్ధులేమో డిపెండెన్స్ అవుతున్నారు, శ్రమించే యువకులేమో తగ్గిపోతున్నారు. ఈ రేషియో దేశ ప్రగతికి అడ్డుకట్టగా ఉంటుంది అనేటువంటి భావన కలుగుతూ ఉంది. ఉదాహరణకి జపాన్ దేశం చూస్తాం. జపాన్ దేశంలో వృద్ధుల సంఖ్య చాలా ఎక్కువ, యువకుల సంఖ్య చాలా తక్కువ. అందువలన పనిచేసే యువకులు తక్కువను, ఆధారపడే వృద్ధులు ఎక్కువ అవడం వల్ల ఆ దేశం కొద్దిగా ఇబ్బందుల్లో పడుతుందనేటువంటి భావన ప్రపంచవ్యాప్తంగా కలుగుతూ ఉంది. అందువలన ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటున్నారంటే, కాస్త జనాల రేటు పెంచండి, పిల్లల్ని ఎక్కువగా కనండి అని మొత్తం వరల్డ్ వైడ్గానే ఒక రకమైన ఆలోచన జరుగుతూ ఉంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే, చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ పిల్లల్ని బాగా కనండి, పిల్లల్ని బాగా కనడం వల్ల దేశం అభివృద్ధి చెందుతుంది, మినిమం ఇద్దరు లేకపోతే అసలు లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేసే అర్హత లేనట్టుగా మేము ప్రకటిస్తాం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మేధావిని అనుకోవటం తప్ప ఆయన అంత పెద్ద మేధావి కాదు. సరే, మేధావిగా ప్రచారం చేసుకునేటటువంటి శక్తి ఆయనకి, పత్రికలకు ఉన్నది కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి ఒక కొత్త ఆలోచన. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అందుకున్నారు, మంచిదే. అయితే నేను అడుగుతాను చంద్రబాబు నాయుడు గారు, అసలు మీ పరిస్థితి ఏంటి? మీకు ఒకే ఒక్కడు, ఆయన కూడా ఒకే ఒక్కడు. మీరు మాత్రం ఒక్కరితో సరిపెట్టుకోవాలి, దేశంలో మాత్రం ప్రజలు ఇష్టం వచ్చినట్టు కనేయాలి. కనేస్తే జరిగేది ఏంటి? ఉన్నవాడు కంటే పర్వాలేదు, పేదవాడు కంటే పరిస్థితి ఏంటి? వాడి అవసరాలు ఎవరు తీర్చగలుగుతాడు? ముందు ప్రజల్ని పేదరికం నుంచి బయటకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటి మీద మాత్రం మీరు దృష్టి పెట్టరు. దృష్టి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దృష్టి పెట్టి చేసినటువంటి పనులను మాత్రం మీరు పక్కన పెట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని చదివించడం కోసం అమ్మ ఒడి అనే ఒక కొత్త కాన్సెప్ట్ని, ఈ దేశంలో లేని కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మీ పిల్లల్ని బడికి పంపితే మీకు 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాను అని అమ్మ ఒడి అనే కార్యక్రమాన్ని తీసుకొస్తే మీరేం చేశారు? అమ్మ ఒడి ఒక పిల్లోడికి ఇస్తున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము ఇస్తాం 1500 కాడకి, దానికి తల్లికి వందనం అని పేరు పెట్టారు. ఎంత మోసం చేశారండి చంద్రబాబు నాయుడు గారు. ఒక్క పిల్లోడికి ఇచ్చేటటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని మీకు ఓటు వేస్తే ఆ ఒక్క పిల్లోడికి కూడా ఎగ్గొట్టేసి ఇవాళ మీరు తల్లుల్ని మోసం చేసిన దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అంటున్నాడు పిల్లల్ని విరివిగా కనండి అని. అసలు ఆ నైతిక అర్హత మీకుందా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పేద ప్రజల నుంచి వారున్నటువంటి నిరుపేదరికం నుంచి బయటకు తీసుకురావలసినటువంటి పరిస్థితులను మీరు అన్వేషించుకోకుండా పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి అంటే మీ మాట విని ఎవరన్నా కంటే వాళ్ళు మరింతగా దరిద్రైపోవడం తప్ప ఏమైనా అవకాశం ఉందా? ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పిస్తున్నారా మీరు? ఉన్న ఉద్యోగ అవకాశాలను కూడా తీసేస్తున్నారు, మెడికల్ ఫెసిలిటీస్ని తీసేస్తున్నారు, గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని నలిపేస్తున్నారు. మీరు ఇవాళ జనాభాని పెంచండి, పిల్లల్ని కనండి అనేటువంటి స్లోగన్ ఇచ్చేటటువంటి అర్హత మీకు లేదనే విషయాన్ని మీరు దయచేసి గమనించాలని మనవి చేస్తున్నా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఒకవైపున చేస్తూ మరొక వైపున పిల్లల్ని కనండి అనే స్లోగన్ ఇచ్చేటటువంటి నైతిక అర్హత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. పిల్లల్ని కంటం అంటే ఏంటండి? అది కంట్రీ ఉంది Somalia, 5.99 total fertility rate. విపరీతంగా పిల్లల కంటే ఏమైంది సొమాలియా? తిండి కోసం కొట్టుకు చచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జపాన్లో జననాలు తక్కువ అవటం వల్ల వెనుకబడిపోతుంది. ఈ రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకుని సమపాలలో అభివృద్ధి చెందే విధంగా మనం చూసుకోవాలి తప్ప పిచ్చి మాటలు మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.